ఏయ్ అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పాడు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు

क्या चाकू है साहब अच्छा दो साइड ओपन होता है क्या हाँ सब दोनों साइड ओपन होता है अभी मड़ची लिटक पे నీకు రెండు అది కాదు నువ్వే మీరు ఆల్రెడీ సరోజా చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవడు పడితే వాడు పెళ్లి చేసుకుంటూ పోతే మేము ఏమైపోతాం సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే నరికేస్తాను మమ్మల్ని ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు నేను కదా పదా

ఎందుకు వాడాలా యాడ్ చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్తమ్మ అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకొచ్చా మరి నాతో ఎందుకు వచ్చావు ఆవులా వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నా నాలాగా క్రేజీగా లేపకు వచ్చేసావు ఈ కాపు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ లక్ష్మి నేను నీ ముగ్గుడిని నీ మెల్ల తాలి మనకు దాంతో అవసరం లేదు తాళికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని నువ్వు ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ మ్యామ్ ఏంటి నేను విన్నేది నిజమేనా ఏ విన్నా తాయి తెప్పేసిందా అవును తెంపేయడం ఏంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు నీ వేళ తెలుసా అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు పోనీ సత్యదాని పోని చరిత్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్తి గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపులం చేద్దాం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకోండి లైఫ్లో వంద మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి ఆన్ అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు మీ టూ టికెట్స్ యువత్రాది అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతి లక్ష్మి అదే నాకు అది ఆడెవడో బుక్ చేసుకున్నట్టున్నారా వదలైందా ప్రింట్అట్ తీస్తున్నా నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ ఈ రోజుకి ఆడు బుక్ చేసుకున్నట్టున్నారా వదిలే నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు అదలబుద్ధి కావటం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చేవో తెలియదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరేదో పొరపాటు పడుతున్నారు అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తల్బుడు చూపించు చూపించవే చూపించు దిగువే దిగు డోంట్ టచ్ మై వైఫ్

నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి తెంచి పడేసావు నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చస్తా నువ్వు నాతోనే చేస్తావు